తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రోతలకి నమస్కారం. ఈరోజు చదవబోయే కథ నాన్న కల, రచన కె వి లక్ష్మణ్ రావు, పఠనం వి శారద. ఇక విందామా? శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నేను నాన్న బోర్డింగ్ పాస్ తీసుకుని లోపలికి వెళ్ళాం. కొన్ని క్షణాల్లోనే విమానం ఎక్కాం. ఎయిర్ హోస్టెస్ నన్ను నాన్నను రిసీవ్ చేసుకుంది. ఆమె ఆత్మీయ పలకరింపుకు నాన్న పులకరించిపోయారు. ఇంద్ర, మనం ఎవరమో తెలియకపోయినా అందమైన మాటే బంధాలను కలుపుతుంది అన్నారు. అవును నాన్న బదులుగా అన్నాను. ఇద్దరము సీటు బెల్ట్ పెట్టుకున్నాం. విమానం బయలుదేరుతూ ఉండగా చిన్నగా నాన్న ఒత్తిడికి లోనయ్యారు. అది గమనించిన నేను నాన్న చెయ్యి పట్టుకున్నాను. నాన్నకు ధైర్యం వచ్చింది. ఇంద్ర, నీ చిన్నప్పుడు నువ్వు మొదటిసారిగా బస్సు ఎక్కినప్పుడు భయంతో నా చెయ్యి ఇలాగే పట్టుకున్నావు, గుర్తుందా అన్నారు నాకేసి ఆప్యాయంగా చూస్తూ. గుర్తుంది నాన్న అన్నాను. అప్పుడు ఎర్ర బస్సు, ఇప్పుడు ఎయిర్ బస్సు. నాన్న చమత్కరించారు. నాన్న ఎప్పుడూ చమత్కారంగా మాట్లాడతారు, చక్కగా నవ్వుతారు. తెల్లని లాల్చి పంచిలో నాన్న బడికి వెళుతూ ఉంటే తెలుగు పద్యం నడిచేస్తోంది అని అందరూ అనుకునేవారు. సమయపాలన ఆయనకు ఆభరణం, క్రమశిక్షణ ఆయనకు ఆరో ప్రాణం. 3 దశాబ్దాల పాటు తెలుగు పాఠాలు బోధించిన ఆయన తెలుగు తల్లి మెచ్చుకున్న తెలుగు భాషా కర్షకుడు, తెలుగు భాషాభిమాని, అక్షరాల ప్రేమికుడు, అనుభవాల శ్రామికుడు. నేను చదివింది ఇంజనీరింగ్, చేసేది బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగం. అయితే మాత్రం తెలుగు పద్యం రాయగల నేర్పు ఉందంటే అది నాన్న నాకు ఓర్పుగా నేర్పబట్టే కదా. నేను ఉద్యోగరీత్యా నాన్నకు దూరంగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు ఇద్దరము కలుసుకుంటే తెలుగులో సంభాషించుకుంటాం, తెలుగు భాషాభిమానులమైపోతాం. ఆయన ఆసువుగా పద్యం చెబితే నేను అర్థం అడుగుతాను. నేను రాసిన ఆటవెలది పద్యాన్ని ఆయన సరిచేస్తూ, ఇంద్ర, పద్యం పాదంలో ఇంద్రగణాల లెక్క సరిపోలేదురా అంటారు. అప్పుడు నేను సూర్యుని ముందు నిలబడలేక ఇంద్రుడు తప్పుకున్నాడని చమత్కారంగా అనేవాడిని. ఆయన పేరు సూర్యం. ఆటవెలది ఆయనకు చాలా ఇష్టం, అందుకే నాకు ఇంద్ర అని పేరు పెట్టారు. నాన్న నా మీద చెయ్యి వేస్తూ ఆత్మీయంగా స్పృశించారు.
ఆయన చేతిని నా చేతుల్లోకి తీసుకుంటూ, నాన్న, నా కోసం ఏదైనా పద్యం చెప్పవా అడిగాను. ఇంద్ర, ఆనందం అంబరాన్ని తాకినప్పుడు మనిషి ఉద్వేగంతో మౌనాన్ని ఆశ్రయిస్తాడు. ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు నా కల నెరవేరింది. ఈ ఆనందాన్ని ఇలాగే కొనసాగని అన్నారు. నాన్న కళ్ళు తడిబారడం నా దృష్టి దాటిపోలేదు. అవి కన్నీళ్లు కావని, ఆనంద బాష్పాలని నాకు అర్థమైంది. మేఘాలపైన మనమున్నాం, ఆకాశపు టంచులతో మనం దోబూచులాడుతున్నాం నాన్న చమత్కరించారు. నేను నవ్వుతూ అవునా అన్నా అన్నాను. ఇంద్ర, 10 మందిలో ఉన్నప్పుడు పైన విమానం వెళుతుంటే ఎక్కడున్నామో మరచి ఒక చేయి అమాంతం పైకెత్తి ఆకాశంపైకి చూసేవాడేరా పల్లెటూరివాడు. అదో ఆనందం, అదో తృప్తి అన్నారు నాన్న నవ్వుతూ. నిజమే నాన్న, బాగా చెప్పావంటూ నేను నవ్వాను. సరిగ్గా నెల రోజుల క్రితం మా తాతయ్య గారి తిథి రోజున అదృష్టం కొద్దీ సెలవు దొరికిందని నాన్న దగ్గరికి వెళ్ళాను. నాన్న తాతయ్య తద్దినాన్ని ఎంతో శ్రద్ధగా పెట్టారు. ఆ సాయంత్రం అమ్మ, నేను, నాన్న అరుగు మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం. మాటల మధ్యలో అమ్మ నాన్నతో, ఏమండోయ్, మా పిన్ని కూతురు వైష్ణవి విమానం ఎక్కి అమెరికా వెళ్ళిందిట, ఎంత అదృష్టవంతురాలో కదా బుగ్గలు నొక్కుకుంటూ అంది. అప్పుడు నాన్న వెటకారంగా నవ్వుతూ, ప్రాణం లేని పోస్ట్ కార్డు వెళ్ళగాలేంది, ప్రాణం ఉన్న మనిషి వెళ్ళడంలో వింతే ఉందే, అయినా మీ వైష్ణవి చిటికేసినా నీకు వింతే కదా అన్నారు. అమ్మ నాన్న మాటలకు ఉడుక్కుంది. నాన్న చమత్కారానికి నేను నవ్వుకున్నాను. 2 రోజుల తర్వాత అమ్మ నాకు ఫోన్ చేస్తూ, ఇంద్ర, నాన్నకు విమానం ఎక్కాలని బాగా ఇష్టంగా అనిపిస్తుందిరా. ఆ రోజు రాత్రి నాతో, జానకి, మీ వైష్ణవి విమానం ఎక్కినప్పటి నుంచి నాకు విమానంలో ప్రయాణించాలని ఉంది, కాశీకి వెళ్ళాలనిపిస్తోంది. నన్ను మన ఇంద్రుడు తీసుకువెళ్తాడంటావా? వాడికి సెలవు దొరుకుతుందంటావా అన్నారా. నేను నీకు చెప్పి చూస్తానని అన్నాను అంది అమ్మ. ఏరా, నీకు వీలవుతుందా అంటూ అమ్మ ఒక క్షణం ఆగింది నా సమాధానం కోసం అన్నట్లుగా. నాన్నను విమానంలో కాశీకి తీసుకువెళ్తాను, కొడుకుగా ఆయన కోరిక తీర్చడం నా బాధ్యత అన్నాను. అమ్మ నా మాటలకు ఆనందించింది. ఆలోచనలో ఉండగానే కాశీ వచ్చేసింది. ఎయిర్పోర్ట్ నుండి నేరుగా కిందకు వచ్చాను. కారు కోసం చూస్తున్నాను.
కాశీకి కారు కావాలా సార్? ఒకతను కారు ఆపి నన్ను అడిగాడు. తెలుగువాడి పలకరింపు వినగానే ముచ్చటేసింది. నాన్న గుర్తుకొచ్చారు. నాన్న అస్థికల కుండను జాగ్రత్తగా పట్టుకుంటూ కారెక్కాను. నా చేతిలో ఉన్న అస్థికల కుండను అలాగే చూస్తూ, నాన్న నువ్వు విమానం ఎక్కితే ఎలా ఉంటావో, ఎంత ఆనందం చెందుతావో, ఇంతసేపు విమానంలో కలగంటూనే ప్రయాణించాను. అది కలగానే మిగిలిపోయింది. నిన్ను విమానంలో కాశీకి తీసుకువెళ్ళాలనుకున్నాను. కానీ విపరీతమైన పని ఒత్తిడి, ఉద్యోగ ధర్మం నీ కోరికను తీర్చకుండా దూరం చేసింది. గాలిలో ప్రయాణించకుండానే గాలిలో కలిసిపోయావా నాన్న? నువ్వు ఎక్కలేని విమానంలో నీ అస్థికలు ప్రయాణించాయి. నీ కోరిక తీర్చలేదు నాన్న. నాన్న కల కలగానే మిగిలిపోయింది. నా గుండె బరువెక్కింది. కళ్ళు తడిపారాయి. ఆ కన్నీటి బొట్లు నాన్న ఆస్తికల మీద పడ్డాయి. నాన్న చివరి కోరిక తీర్చినందుకు మనసారా మన్నింపమని అడగడానికి అన్నట్టుగా.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.